రైట్, ఇక ఇదే విషయంపై ఇవాళ డిబేట్లో మనము మాట్లాడదాం. డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు bjpmla Rakesh Reddy గారు, అలాగే పాస్టర్ సాల్మన్ రాజ్ గారు బెరేకా చర్చ్ వరంగల్ నుంచి మనతో జూమ్ లో జాయిన్ అవుతున్నారు. నమస్కారం అండి రాకేష్ రెడ్డి గారు, సాల్మన్ రాజ్ గారు.
నమస్తే నమస్తే నమస్తే.
ఎస్, రాకేష్ రెడ్డి గారు, ఈ చిలకలూరిపేట పాస్టర్ షాలేం రాజు చేసినటువంటి వ్యాఖ్యలు మీ దృష్టికి వచ్చే ఉంటాయి. అంటే మల్లెపూలు పెట్టుకునేటువంటి వాళ్ళు అపరిశుద్ధ ఆత్మలు, అంటే వాళ్ళు బజారు ఆత్మలట, మల్లెపూలు విసర్జించిన వాళ్ళు పరిశుద్ధ ఆత్మలట. ఏమంటారు? ఎక్కడున్నాం మనము? ఏం చేస్తున్నారు? ఎలాంటి పిచ్చి మాటల్ని కట్టడి చేయాలి అని అంటే ముందుగా ఎటువంటి చర్యలు తీసుకోవాలంటారు?
చర్యలకేం లేదు, పత్వా జారీ చేస్తే సరిపోతుంది. ముస్లిం సోదరులు జారీ చేస్తారు చూడు పత్వా. ఇట్లాంటి పత్వాలు జారీ చేస్తే అంటే అది క్రైస్తవులైనా, ముస్లిమ్స్ అయినా, హిందువులైనా, జ్యూస్లైనా, ప్రపంచంలో ఉన్న ఏ మహిళలైనా అవమానకరంగా మాట్లాడద్దు. కానీ ఇంత బజారు భాష ఓకే. ముఖ్యంగా ఏంటంటే క్రైస్తవులు కూడా తెలుసుకోవాలి, దయచేసి మీరు మా పూర్వీకులు, ఇది ఒకప్పుడు క్రైస్తవం లేకముందు ఉన్న దేశం ఇది, వేల సంవత్సరాలుగా ఉన్న సనాతన ధర్మం ఉన్న దేశం ఇది. కాబట్టి ఇక్కడ ఉన్న మహిళలందరూ ఒకటే మతం, ఒకటే ధర్మం. తర్వాత ఎవరి అవసరాలను బట్టి ఎవరు అప్పుడున్న వాళ్ళ ఇష్ట ఇష్టాల మీద మతం మారిన వారు తప్ప దాని అర్థం ఏంటంటే ఇతర మహిళలను కించపరచడము, ఇతర మతస్థులను కించపరచడం అది ఎవరికైనా కరెక్ట్ కాదు. మరి ఇట్లా మహిళల పట్ల బజారు భాష మాట్లాడే వాళ్లకు ముస్లిం సోదరులే కరెక్ట్, వాళ్ళైతే కరెక్ట్ సమాధానం ఉంటుంది. ఈ హిందువులంటే ప్రతి ఒక్కడికి లోకు అయిపోయింది. ఇక మేము కూడా అదే అనుకుంటున్నాము. ఇంతకుముందు అన్నట్లు పత్వా జారీ, ఇంతకుముందు ఒకసారి మేము పత్వా జారీ చేస్తామని చెప్పినాము. ఇట్లా పత్వా జారీ చేస్తే ఇంకొకళ్ళు ఇక సరిగ్గా ఉంటారు. ఇక ఇట్లా మరీ బజారు భాష మాట్లాడటం, ఒక మంచి పవిత్రమైన ఫాస్టర్ వృత్తిలో ఉండి సమాజానికి మంచి సందేశం ఇవ్వాల్సిన వాళ్ళు ఇట్లాంటి ఉద్దేశం కరెక్ట్ కాదు. ఇట్లాంటి మళ్ళీ ఒక్కసారి మాట్లాడితే మేమైతే పత్వా జారీ చేస్తామండి.
యా, అంటే హిందూ ధర్మం అంటేనే మనకు తెలుసు రాకేష్ రెడ్డి గారు, పరమత సహనాన్ని మనం పాటిస్తూ ఉంటాము. మరి ఇప్పుడు ఎవరి మతం గురించి ఎవరి దైవం గురించి వాళ్ళు మాట్లాడడంలో ఎటువంటి తప్పు లేదు, దాన్ని ఎవ్వరూ తప్పు పట్టట్లేదు.
అవును అవును.
కానీ వాళ్ళ మతం ముసుగులో ఇలా పక్క మతాల పైన ఈ రకమైనటువంటి బురద చల్లటం, ఆ మహిళల్ని కించపరిచేలా, వాళ్ళ గౌరవానికి భంగం కలిగేలా ఇటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
నో, ఇదే కాదు, చాలా రకాలుగా. అంటే ఇక్కడున్న భారతదేశంలో, అంటే ఉదాహరణ నేను ఇప్పుడు ఒక తెలంగాణ వాడిగా మాట్లాడుతున్నాను, అంటే తెలుగు వాడిగా మాట్లాడుతున్నాను. చాలా చూశాను చిన్నప్పటి నుంచి. మేము కూడా మా పల్లెలల్లో క్రైస్తవ మతం ఎంత ఉండే, ఇప్పుడు ఏ రేంజ్ లో పుంజుకున్నది, ఏ రకంగా పుంజుకున్నది అని మాకు అన్నీ తెలుసు. ఓకే, వాళ్ళకు మత స్వేచ్ఛ అనేది ఉన్నది కాబట్టి మధ్యన సమస్యలు ఎదుర్కొంటున్నారు వీళ్ళు. ఒకటి ఇది చాలా మంది ప్రపంచవ్యాప్తంగా క్రిస్టియన్స్ చూసిన, బొట్టు పెట్టుకునే క్రిస్టియన్స్ ని, గాజులు వేసుకునే క్రిస్టియన్స్ ని అన్ని రకాలుగా చూసిన.
కానీ ఇక్కడ రాను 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 అది వాళ్ళ అది ఛాందసవాదంకి వెళ్తున్నది. అంటే ఎంతమంది ఇబ్బందికరంగా అనిపిస్తుంది అంటే వాళ్ళు ఎవరో కాదు, మా బంధువులు. ఇప్పుడు ఉదాహరణకు మా పక్కన జాన్కంపేట, అంకాపూర్ ఇవన్నీ ఉన్నాయి, అంత మా బంధువులే వాళ్ళు. వాళ్ళని బలవంతంగా అది బొట్టు దించటము, అది దించటము, రకరకాల ప్రసాదం తింటే చచ్చిపోతారని ఇంకేదో రకరకాల పోలు. అట్లాంటి క్రిస్టియన్ దేశాలలో గుళ్ళు కడుతున్నారు, ఆ గుళ్ళలో క్రిస్టియన్లు పోతున్నారు, పూజలు చేస్తున్నారు. వేరే యూరోప్ లాంటి దేశాలలో క్రిస్టియన్ చర్చ్లని గుళ్ళు చేస్తున్నారు. అంటే నేను అనేది ఏంటంటే మీరు చర్చ్